హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. బాబు మీ తరపున ఎవరైనా ఉన్నారా అని పంతులు గారు సిద్ధుని అడుగుతారు. ప్రస్తుతం ఎవరు లేరండి అని అంటూ ఉంటాడు సిద్ధు. ఈలోపు వాళ్ళమ్మ నేనున్నాను పంతులు గారు అని అంటదనమాట. అప్పుడు సిద్ధు వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని చూసి చాలా సంతోషం పడిపోతాడు. ఈలోపు రామ్మ రామ్మ అని చెప్పి లోపల తీసుకొస్తాడు. సారీ నాన్న లేట్ అయింది అంటది సిద్ధు వాళ్ళమ్మ. పర్లేదమ్మా అదేం లేదు అని చెప్పి పంతులు గారి దగ్గర కొబ్బరికాయ తీసుకుని అమ్మ కొబ్బరికాయ కొట్టు అని అంటే కొబ్బరికాయ చేతికిస్తాడు సిద్ధు వాళ్ళమ్మకి. అప్పుడు సిద్ధు వాళ్ళమ్మ కొబ్బరికాయ కొడుతుంది. ఈలోపు ఇంకా టైం అయిందమ్మా, రిబ్బన్ కట్ చేయండి అమ్మా అని చెప్తే, సరే ఎవరు కట్ చేస్తారంటే మా అమ్మ కట్ చేస్తుంది అని చెప్పి ప్రేరణ వాళ్ళ చెల్లి ఐశ్వర్య అంటది. అలా చూస్తూ ఉంటుంది సిద్ధు వాళ్ళమ్మ. అలాగా అంటే ప్రేరణ వాళ్ళమ్మ కట్ చేస్తుంది అనేసరికి అదో రకంగా చూస్తూ ఉంటుంది సిద్ధు వాళ్ళమ్మ. అప్పుడు వెంటనే అర్థమవుతుంది ప్రేరణ వాళ్ళమ్మకి, లేదు నేను కట్ చేయను, ఇది సిద్ధుబాబు వాళ్ళ అమ్మగారు కట్ చేస్తే బాగుంటుంది. నేనా అంటది సిద్ధు సిద్ధు వాళ్ళమ్మ. అవును మీరు చదువుకున్నవారు, మీరు పెద్దవారు, మీరు కట్ చేశారని మీరు కట్ చేసి పిల్లల్ని దీవిస్తే బాగుంటుంది అని చెప్పి అంటది. అప్పుడు వెంటనే మళ్ళీ ఐశ్వర్య అంటది అనమాట, లేదమ్మా ఇద్దరు కలిపి కట్ చేసేస్తే బాగుంటుంది కదా అని మళ్ళీ అంటే, సరే ఇదేదో బాగుందని చెప్పి ప్రేరణ వాళ్ళమ్మ సిద్ధు వాళ్ళమ్మ రిబ్బన్ కట్ చేస్తారు. ఈ లోపు లోపలికి వెళ్తారు. కూర్చోమ్మ కూర్చోమ్మ అని చెప్పి వాళ్ళమ్మని చేయి పట్టుకుని మరీ సిద్ధు చాలా ఇది చేసేస్తుంటాడు వాళ్ళమ్మని, కూర్చోమ్మ అది ఇది అని చెప్పి. ఈలోపు నీకు ఇష్టమేనమ్మా, నీకు అంటే సారీ అమ్మా, నీ మనసులో వేరే కోరుకుంది, నువ్వు నాకు డబ్బు ఇచ్చినప్పుడు వ్యాపారం పెట్టుకో అని డబ్బు ఇచ్చినప్పుడు నాకు సంతోషం లేదమ్మా, ఈరోజు నా సొంత కాళ్ళ మీద నేను బిజినెస్ పెడుతున్నాను, అప్పుడు నువ్వు వచ్చావు చూడమ్మా, అంతకన్నా ఎక్కువ సంతోషం ఉందమ్మా అని చెప్తూ ఉంటాడు సిద్ధు. అలాగా నవ్వుతూ ఉంటుంది సిద్ధు వాళ్ళమ్మ. ఈ లోపు అక్కడ ప్రేరణ కేఫ్ అని ఉంటుంది అనమాట, స్టడీ కేఫ్ అని ఉంటుంది. అదేంటి ఇది నువ్వు ఆ అమ్మాయి పార్ట్నర్సా అని అడుగుతుంది సిద్ధు వాళ్ళమ్మ. అవునమ్మా అంటే మరి ప్రేరణ అని పెట్టావేంటి అని అడుగుతుంది సిద్ సిద్ధు వాళ్ళమ్మ. అంటే అమ్మ అసలు ఈ కాఫీ షాప్కి పెట్టేదానికి ప్రేరణే అమ్మ, నాకు ఐడియా వచ్చింది, ప్రేరణ వల్ల ఐడియా వచ్చింది, ఒకసారి కాఫీ పెట్టింది, చాలా బాగుంది ఆ కాఫీ, అందుకనే కాఫీ షాప్ పెడితే బాగుంటుంది కదా అని అంటే సరే బాగుంటుంది చాలా బాగుంటుందని అంది, అందుకనే తన పేరు పెట్టాను. అంటే ఇది మామూలుగా స్నాక్స్ టీ తాగి కాఫీ తాగి వెళ్ళిపోయే కాఫ్ కేఫ్ కాదమ్మా ఇది. ఏంటి అంటే ఇది అందరూ కూడా కూర్చుని స్టూడెంట్స్ వచ్చి కాసేపు ఒక గంట చదువుకుని అప్పుడు టీ తాగి వెళ్ళేదానికి పెట్టామమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈలోపు ఫ్రెండ్ వచ్చి ఏంట్రా కబుర్లేనా ఇంకా మొదలు పెట్టవా అంటే ఇంకా కస్టమర్లు రాలేదు కదరా అంటాడు సిద్ధు. కస్టమర్లు ఏముందిరా, ఇప్పుడు వచ్చిన గెస్ట్లే కస్టమర్లు మనకి అంటాడు కుమార్. సరే అయితే ప్రేరణ టీ పెట్టు అని అంటే అప్పుడు ఈ లోపు టీ పెడుతుంది ప్రేరణ, కాఫీ కలుపుతుంది. ఈ లోపు తీసుకొచ్చి సిద్ధు ఇస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మకి, అలాగే వాళ్ళ కోచింగ్ ఇచ్చే మాస్టర్ గారికి, మొత్తం అక్కడ అందరికీ ఇస్తారు. వాళ్ళందరూ తాగుతారు. ఎలా ఉందంటే చాలా బాగుంది అన్నయ్య అని అంటది సిద్ధు వాళ్ళ చెల్లి సాహితి. అప్పుడు చాలా బాగుంది అన్నయ్య అనేసి అంటూ ఉంటుంది. ఈలోపు సరే ఇదిగో నా డబ్బులు అని చెప్పి డబ్బులు ఇస్తూ ఉంటుంది. అప్పుడేమో డబ్బులు ఇస్తూ ఉంటే, అమ్మ ఎందుకు నాకు ఇస్తున్నావు, నేను నీకు సాయం చేయట్లేదు నాన్న, నేను టీ తాగాను, టీ చాలా టేస్ట్గా ఉంది అందుకే ఇస్తున్నాను అని చెప్తుంది. సరే అని చెప్పేసి ఆ టీ డబ్బులు తీసుకుంటాడు. అలాగే మళ్ళీ ఆ మాస్టర్ ఇస్తారు, అందరు ఇస్తారు. ఆ డబ్బులు మళ్ళీ ప్రేరణకి ఇస్తుంది. ప్రేరణ అలా చూస్తూ ఉంటుంది. తీసుకో ప్రేరణ, మా అమ్మ ముందు బోణి కొట్టింది, మన గల్లా పెట్టి నిండిపోతుంది రేపు నుంచి అన్నప్పటికీ కొంచెం సిద్ధు వాళ్ళ అమ్మ అదో రకంగా చూస్తుంది. అంటే సిద్ధు వాళ్ళ అమ్మకి ప్రేరణ అలాగే సిద్ధు క్లోజ్గా ఉండటం తనకి ఎందుకో కొద్దిగా నచ్చట్లేదు అనమాట. కొంచెం అదో రకంగా చూస్తూ ఉంటుంది ప్రేరణని. ఈ లోపేమో అంతే అక్కడి నుంచి అమ్ వెళ్తాను నాన్న అంటే, నా అమ్మ నీ నీ మనసులో ఉన్న కోరిక తప్పగా నెరవేరుస్తానమ్మా నేను అని చెప్పి చెప్తాడు. సరే నాన్న అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు సిద్ధు వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి. ఈలోపు వెంటనే వెనకాలే వెళ్తుంది ప్రేరణ. అప్పుడు మేడం ఆగండి అని చెప్పి పిలిచిన వెంటనే వచ్చినందుకు thanks madam అని అంటూ ఉంటుంది ప్రేరణ. ఏంటి నువ్వు పిలిస్తే నేను రాలేదు, నా కొడుకు కోసం వచ్చాను, నా కొడుకు సంతోషం కోసం నేను వచ్చాను అని చెప్పేసి రా సాహితి వెళ్ళిపోదామని వెళ్ళిపోతుంది. అంటే ప్రేరణ అంటే కొద్దిగా ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తుంది అనమాట సిద్ధు వాళ్ళమ్మ. అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈ లోపు ఏంటి ప్రేరణ మా అమ్మ వాళ్ళతో ఏం మాట్లాడుతుంది అని సిద్ధు అనుకుంటాడు. ఈ లోపేమో అక్కడికి ప్రేరణ వస్తుంది. అమ్మ మీ ఇద్దరికి వాళ్ళ కోచింగ్ ఇష్టం, కోచింగ్ ఇచ్చే మాస్టర్ అంటారు, మీ ఇద్దరికి ఆల్ the best అమ్మ, మీరిద్దరు ఇంకా పైకి రావాలి, ఇదే ఇది కాదు మీ దృష్టిలో మీ సివిల్ ఉండాలి, మీ దృష్టిలో సివిల్ ఉండాలి, సివిల్లో మీరు మంచి పొజిషన్లోకి రావాలని ఆశిస్తున్నానంటే సరే సార్ మేమిద్దరం అదే పనిలో ఉంటామని అంటారు. అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈలోపు సిద్ధు వాళ్ళ వాళ్ళు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటారు. అంటే ప్రేరణ వాళ్ళ అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటారు సంతోషంగా. నువ్వు కలెక్టర్ అయిపో అక్క, నువ్వు కలెక్టర్ అయిపోయావనుకో మా అక్క కలెక్టర్ అని నేను చెప్పుకుంటాను, అప్పుడు నాకు ఈ కాఫీ షాప్ ఇచ్చేస్తే నేను ఈ కాఫీ షాప్ కొనేసుకొని ఇక్కడ గిటార్ వాయించుకుంటాను అని చెప్పి ఇద్దరు జోకులు వేసుకుని నవ్వుతూ ఉంటే వాళ్ళ అమ్మ చూసి చాలా సంతోషం పడిపోయి అప్పుడు సిద్ధు దగ్గరికి వస్తుంది ప్రేరణ వాళ్ళమ్మ. బాబు నీకు చాలా thanks బాబు, ఇన్నాళ్ళకి నా కూతురు ప్రేరణ మొహంలో నవ్వు చూశాను, ఎప్పుడూ టెన్షన్ టెన్షన్గా ఉండేవాళ్ళం, కానీ హైదరాబాద్ వచ్చినాక మాకెవ్వరూ తెలియదు, కానీ నీతో మా అమ్మాయికి ఫ్రెండ్షిప్ ఏర్పడిన తర్వాత చాలా ధైర్యంగా ఉంటుంది, ఇలాగే నా కూతుర్నికి కొంచెం ధైర్యం ఇస్తూ ఉండాలి బాబు అని చెప్పి దండం పెట్టి అడుగుతుంది. అదేంటంటే అలా మాట్లాడుతున్నారు, నేను ప్రేరణ పక్కనున్నంతకాలం ప్రేరణకి ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను సరేనా అని చెప్పేసి అని చెప్తా ఉంటాడు సిద్ధు. కట్ చేస్తే అక్కడ మొత్తం టీ కాఫీ తాగడానికి సిద్ధు ఫ్రెండ్స్ వస్తారు. అప్పుడు ఒరే టీ కాఫీ బాగుందిరా, కాఫీ బాగుందిరా, ఏంటి దీనికి కాఫీ దానికి స్పెషల్ ఏంటి అని అంటే, ఈ ఈ సెంటర్కి వస్తే అందరూ కూడా ఒక గంట చదువుకుంటే వాళ్ళు కాఫీ కాంప్లిమెంటరీగా ఇస్తారా, కానీ డిస్టర్బ్ చేయకూడదు, ఫోన్లు యూజ్ చేయకూడదు, ఏం చేయకూడదు, ఒక గంట చదువుకోవాలి, అదే మా స్పెషాలిటీ అంటే, సరే మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొస్తాము అని చెప్పి అంటా ఉంటారు అంటూ ఉంటారనమాట ఫ్రెండ్స్. కట్ చేస్తే ఇంటి దగ్గర సిద్ధు వాళ్ళ నాన్న అలాగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపు సిద్ధు వాళ్ళ చెల్లి సాహితి వచ్చి, ఆ నాన్న నువ్వు మిస్ అయిపోయావు నాన్న, చాలా బాగుంది కాఫీ షాప్, అన్నయ్య కాఫీ షాప్ బాగా డెకరేట్ చే చేశాడు అని చెప్పి చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపు వాళ్ళ ఆవిడ వస్తుంది. వాళ్ళ ఆయన బాధగా ఉండటం గమనించి అక్కడ కూర్చుని, ఏమండి నేను మీకు చెప్ మీకు చెప్పకుండా మిమ్మల్ని తీసుకుని మిమ్మల్ని తీసుకెళ్లకుండా అక్కడికి వెళ్ళానని బాధపడుతున్నారా అని అడిగితే, అదేంటి మంజు, మన సిద్ధి కాఫీ మన సిద్ధు కాఫీ షాపే కదా, అదంటే మన సిద్ధు కాఫీ షాప్ అంటే మన కాఫీ షాపే కదా, నాకు అలాంటిది ఏమీ లేదు మంజు అని వాళ్ళ ఆవిడతో చెప్తూ ఉంటాడు. వాళ్ళ ఆవిడ అలా చూస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.